Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు మన రెసిపీ ఆంధ్ర స్టైల్ చల్లట్లు. దీన్ని మజ్జిగట్లు, పుల్లట్లు, పెరుగు దోశలు అని కూడా అంటారు. నేనైతే చల్లట్లు అని పిలుస్తా. ఈ అట్లు కూడా సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయండి. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రిపరేషన్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక గ్లాసు బియ్యం వేసుకొని శుభ్రంగా కడిగి పక్కనుంచుకోండి. ఇంకొక బౌల్ తీసుకొని దాంట్లో ముప్పావు గ్లాసు అటుకులు వేసుకొని అటుకులను కూడా నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న రైస్లో ముప్పావు కప్పు వరకు పుల్లటి పెరుగు వేసుకోండి. బియ్యంలో ఈ పెరుగుని మిక్స్ చేయండి. ఇప్పుడు ఒక పావు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేయండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ మెంతులను కూడా వేసుకోండి. కడిగి పక్క నుంచి పెట్టుకున్న అటుకుల్ని కూడా యాడ్ చేసి ఒకసారి కలపండి. ఇందులో వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోకూడదండి. వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మునిగేలా ఉంటే సరిపోతుంది. వీటిల్ని 5 నుంచి 6 గంటల వరకు నానబెట్టుకోండి. 6 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా నానిపోయి ఉంటాయి అన్నమాట. దీన్ని గ్రైండ్ చేయడానికి ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. దీన్ని ఇలా మిక్సీ పట్టుకుంటే మెత్తగా దోశల పిండిలా అయిపోతుంది. ఇప్పుడు ఈ బియ్యాన్ని అటుకుల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎంత మెత్తగా మిక్సీ పట్టుకుంటే దోశలు కూడా అంత స్పంజీగా వస్తాయి. మనం బియ్యం మిక్సీ పట్టుకునేటప్పుడు అవసరాన్ని బట్టి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మెత్తగా రుబ్బుకున్న పిండిని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఉండాలి. మన మామూలు దోశ బ్యాటర్ అయితే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఒకసారి చూపిస్తున్నాను చూడండి ఎంత మెత్తగా మిక్సీ పట్టానో. బ్యాటర్ అనేది అసలు పలుకు లేకుండా చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే దోశలు అనేవి చాలా స్పంజీగా బాగుంటాయి. దీనికి మూత పెట్టి ఓవర్ నైట్ ఫర్మెంటేషన్కి వదిలేసేయండి. మార్నింగ్ లేచేసరికి పిండి మంచిగా పులిసి ఉంటుంది. దీంట్లోకి మన టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ చూసుకొని అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక గెరిటెడు పిండి వేసుకొని కొంచెం మందంగానే వేసుకోవాలండి. ఈ దోశలు పల్చగా రావు. చూసారా, పిండి వేయగానే బబుల్స్ బబుల్స్గా ఎలా ఫామ్ అవుతుందో. దీని మీద కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని ఒకవైపు కాల్చుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోండి. ఇలా రెండు వైపులా కాల్చుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇంకొక దోశ కూడా వేసి చూపిస్తానండి. ఈ దోశలు మన నార్మల్ దోశలాగా సన్నగా రావు, కొంచెం బన్ దోశలాగా ఊతప్పంలాగా కొంచెం లావుగానే వస్తాయి. మన మినప దోశలాగా గోల్డెన్ కలర్లోకి కూడా రావు. కానీ వీటి టేస్ట్ మాత్రం సపరేట్ అండి, సూపర్గా ఉంటాయి. మనం వేసిన పులిసిన పెరుగు అట్లానే ఫర్మెంటేషన్ వల్ల దీంట్లో B12 ఎక్కువగా ఉంటుంది. మన ఒంటికి కూడా చలవ చేస్తుంది ఈ దోశలు తింటే. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. మీలో ఎంతమందికి ఈ దోశల గురించి తెలుసు?
ఈ దోశలకి కాంబినేషన్గా పల్లీ చట్నీ కన్నా అల్లం చట్నీ కానీ ఆవకాయ పచ్చడి కానీ సూపర్ కాంబినేషన్ అండి. ఒక్కసారి ఈ దోశలు ట్రై చేసి చూడండి, ఒకటి తినేవాడు 4 తింటారు పక్కా, అంత బాగుంటాయి మరి వీటి టేస్ట్. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.